శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. మనం రెండు శ్లోకాలు పూర్తి చేసుకున్నాను నిన్న. ఒకసారి మళ్ళీ ఆ రెండు శ్లోకాలను ఒక్కసారి అని మూడో శ్లోకానికి పెడతాను. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నిగుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల. అలాగా నిన్నటి శ్లోకంలో వేల కొద్ది సూర్యులు ఒక్కసారి ఉదయించినంత కాంతితోటి నాలుగు చేతులతోటి ఆ రాగ స్వరూపం కలిగినటువంటి పాశము అవన్నీ ధరించి క్రోధాకార కుశ ఉజ్వల, అలా కుశ అంకుశం అన్నమాట, అవన్నీ కలిగిన ఆకారంతో అమ్మ ఆ కాంతిలోంచి ఉద్యద్భాను సహస్రాభాగా ప్రకాశిస్తున్న ఆ కాంతిలోంచి అమ్మ ఉద్భవిస్తోంది చిదగ్నిగుండం నుంచి అని మనకు అర్థమయ్యేలా నిన్నటి శ్లోకం మనం చెప్పుకున్నాం. ఇప్పుడు తర్వాతి శ్లోకం మూడో శ్లోకం. మనోరూపేక్షుకోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మధ్యత్ బ్రహ్మాండ మండల. మనోరూపేక్షుకోదండ పంచతన్మాతృసాయక నిజారుణ ప్రభాపూర మధ్యత్ బ్రహ్మాండ మండల. ఇందులో మొదటి నామం మనోరూపేక్షు కోదండ. దీనికి మనం నమః చేరిస్తే మనోరూపేక్షు కోదండాయ నమః అని అవుతుంది అనమాట. అక్కడికి ఒక నామం. ఇప్పుడు ఇక్కడ మనస్సే రూపంగా గల అమ్మకి మనస్సే రూపంగా గల చెరుకు గడ విల్లుగా కలిగింది అని అర్థం, మామూలు అర్థం చెప్పుకుంటూ ఉంటాం. అండ్ అదే అంటే బద్ద అలాగా కర్ర చెక్క అలా దాంట్లతో చేసింది కాకుండా చెరుకు విల్లే అమ్మకి ఇక్కడ కోదండంగా ఆవిడ చేతిలో ఉంది అని చెప్తాం అన్నమాట. ఆ చేతిలో ఆ విల్లు మిక్కిలి రసవంతమైంది, పచ్చిది. అలాగే ఆ చెరుకు విల్లు రసస్వరూపిణి కనుక మనసు కూడా రసం రసస్వరూపంగా చెప్తూ ఉంటాం కనుక ఆ కారణం చేత ఇక్కడ మనస్సు అనే రూపం కలిగిన ఆ చెరుకుతో మధురమైన రసం ఉన్న ఆ మనస్సుతోటి ఇక్కడ అన్నీ అనుభవింపచేస్తూ ఉంటుంది. మన మన కూడా మా మన మధురమైన కోరికలు ఆ మనస్సులోనే ఉద్భవిస్తాయి కనుక ఇక్కడ మనోరూపేక్షు కోదండ అని చెప్పారని చెప్పి మనస్సే రూపముగా గల చెరుకు గడ విల్లుగా కలది అని మామూలు అర్థంగా మనం చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట. అంటే ఇది ఎక్కడ ధరించి ఉంటుంది? ఎడమ చేతిలో ఆ మనోహరమైనటువంటి ఆ ఆ చె మనోరూపమైన ఆ చెరుకు గడయే విల్లుగా అదే ఆయుధంగా ఉంటుందని చెప్తూ ఉంటారనమాట. ఈ సంస్కృత భాషలో దీన్ని ఏమంటారు? పుండ్రేక్షు అంటారు. అంటే పుండ్రేక్షు చాప అని చెప్పుకుంటూ ఉంటాం కదా ధ్యాన శ్లోకంలో, అది కదా అలాగనమాట. అందుకని పుండ్రేక్షు అని దీన్ని సంస్కృతంలో అంటారు. దీని తెలుగులోనేమో చెరుకు గడ అని చెప్పుకుంటున్నాం అని. కాబట్టి అలాగ చక్కగా దీనికి ఇది ఎనిమిది అక్షరాల నామం.
చక్కగా చెరుకు గడ విల్లుగా కలిగినట్టి తల్లి మనోరూపేక్ష కోదండ. తర్వాత నామం పంచతన్మాత్ర సాయక. పంచతన్మాత్రకలు ఇవే. ఈ తన్మాత్రకలు అంటే మనకి శబ్ద స్పర్శ రూప రసగంధాదులు అని చెప్పుకుంటూ ఉంటాం. అవి బాణాలుగా కలిగిన తల్లి అని అర్థం చెప్పుకుంటాం అనమాట. పంచతన్మాత్ర సాయక, పంచతన్మాత్ర సాయకంతో మనోరూపేక్ష కోదండ అని దానికి ఈ రెండిట్లకి కూడా కలిపి ఆవిడ దగ్గర విల్లు బాణాలు చెప్తున్నారనమాట. ఇక్కడ పంచమహాభూతాలు ఏవైతే ఉన్నాయో అక్కడ తన్మాత్రలు చెప్పబడుతున్నాయి. ఇవే ఆ దేవికి బాణాలుగా ఉన్నాయని మనం చెప్పుకుంటున్నాం అనమాట. ఇదే చెప్ ఇదివరకు అన్నిట్లోనూ కూడా ఇది స్వచ్ఛంద సంగ్రహం అనే దాంట్లో కూడా చెప్పారని ఇక్కడ చెప్తున్నారు. ఈ అర్థ విశేషం బోధించడం కోసం శబ్ద శబ్దమే తన్మాత్రం, ఆ మృదుత్వము, శీతోష్ణత్వం ఇలా ఉన్న ధర్మ విశేషాలు ఏవైతే ఉన్నాయో అవి స్పర్శ తన్మాత్రము, నీలత్వం, పీతత్వం, అలాగే ధర్మ విశేషాల చేత రూప తన్మాత్రము ఇక్కడ చెప్పబడుతుందన్నమాట అమ్మకి. మధుర ఆమ్లాది విశేష ధర్మమే రస తన్మాత్రం అని ఆ పరిమళమైన మొదలైన విశేష ధర్మం చెప్తున్నారని ఇక్కడ చెప్తున్నారు. పంచతన్మాత్రల నుండే కదా ఈ పంచభూ పంచభూతాలను, పంచభూతాల నుంచి పంచతన్మాత్రలు ఉంటాయి. అవి వాటికి వాటికి సంబంధం అన్నమాట. పంచభూతాలు పంచతన్మాత్రలు అన్నమాట ఇక్కడ. ఇప్పుడు కుడి చేతిలో పై చేతి యందు ధరించింది. ఈ విషయం వామకేశ్వర తంత్రంలో చెప్పారని చెప్తున్నారు ఇక్కడ. శబ్ద స్పర్శాది మాత్రలు బాణాలు, మనస్సు అనే ధనస్సు, అదనమాట ఇందాక చెప్పిన దానికి దీనికి కలిపి. కాబట్టి ఇక్కడ ఇలాగ కనబడుతున్నాయంటే కూడా మనం చెప్పామే, స్థూల స్థూల రూపం అమ్మ ఒక చేతిలో వీళ్ళు చేతిలో పట్టినట్టు అమ్మ రూపం మనకు కనబడుతుంది, మన మనసులో ధ్యానించుకుందుకని కూడా చెప్పుకోవాలన్నమాట మనం. ఇక్కడ మనకి ఎలా చెప్తున్నారు, ఇక్కడ పుష్పాలే స్థూల బాణాలు, వాటి ఎలా ఉందో చెప్పాడట పార్వతి. ఆ పార్వతీదేవి చెప్తాడట ఒకసారి పరమశివుడు, అంటే తామర పువ్వు, రక్ అంటే ఇక్కడ రక్త కైవరం అంటే ఎర్ర కలువ, కలహారం అనమాట. అలా కలిగి అవి పరిమళం ఇందీవరం నల్ల కలువ, అలా సహకారం అంటే తీయటి మామిడి పువ్వుట. ఇలా ఇలాంటివి పుష్పబాణాలుగా కలదని ఆ పుష్పాలు చేసే పనులు వీళ్ళకి అర్థానుకూలంగా క్రియ కూడా మనం ఊహించుకోవచ్చు అనమాట. అలాగా తామర, రక్తకైవరం, కలహారం, ఇందీవరం, సహకారం, అలాగే ఇలా ఈ ఇవన్నీ కూడా అమ్మకి తన్ పంచతన్మాత్ర సాయకంగానే ఈ నామంలో చెప్పుకున్నారు కనుక ఇక్కడ పంచతన్మాత్ర సాయక అని మనకి చెప్తున్నారు అనమాట. పంచతన్మాత్ర సాయకాయై నమః, అది మంత్రం అయిపోతుంది నమః చేర్చుకున్నప్పుడు. ఆ తర్వాత ఇంకా ఇక్కడ ఇక్షు కోదండం మనస్సు కని చెప్పుకున్నాం కదా, ఆ కోదండ శబ్దానికి చక్కగా మనం గ్రహించాలి. ఎలాగా ఆ దాని రూపం, దాని రసం, అందులో చెరుకు రసంలో ఉన్నది ఆ మనసుకు సంబంధం అని చెప్పుకున్నాం. అదంతా కూడా మీరు చక్కగా గ్రహించుకుని మనం ఆ యొక్క పంచ పుష్పాల బాణాలు, ఆ చెరుకు విలు ధనస్సు, అది మాత్రం మీరు బాగా గ్రహించుకుని మనం తర్వాత కింద దానికి పెడదాం. ఇదంతా కలిపి ఒకే కింద లైన్ అంతా కలిపి ఒకే మంత్రం, ఒకే నామం అనమాట. ఆ తర్వాత ముందు ఏమైంది మనకి రెండు పైన దాంట్లోనూ మనోరూపేక్షు కోదండ పంచతన్మాతృసాయక అయింది. ఇప్పుడు నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల అంతే, అది మనకి ఒక నామం అనమాట. నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల. ఇక్కడ నిజ అరుణ ప్రభాపూర, అరుణ అంటే ఎరుపు కదా, అమ్మవారి శరీరం నుంచి అమ్మవారు ఎర్రగా ఉంటారు, అమ్మవారి శరీరం నుంచి ఎర్రటి కాంతులు ప్రకాశిస్తున్నాయి. అదంతా కూడా మధ్యత్ బ్రహ్మాండ మండలాలంతా నిండిపోతుంది ఆ కాంతి. దాని ఆ కాంతి చేత ప్రభాపూర పూరిస్తోంది. ఏమిటి మధ్యత్ బ్రహ్మాండ మండల, ఆ బ్రహ్మాండ మండలాలన్నీ కూడా అమ్మ శరీరం వచ్చే కాంతిలో మునిగి తేలుతున్నాయి అని చెప్పి చెప్పాలన్నమాట. అక్కడ ఇక్కడ మా ఎలా చెప్పుకుంటున్నాం, అమ్మ శరీరం నుంచి వచ్చే ఎర్రటి కాంతి, ఆ ఎర్రని కాంతి, ఆ తన యొక్క ఎర్రని కాంతుల చేత ఆ ప్రవాహం అనమాట. ఈ మధ్యత్ శ్రీమత్ అని మాట శ్రీమత్ సింహాసనేశ్వరి దగ్గర ఎలా చదువుకున్నామో ఇక్కడ కూడా మధ్యత్ బ్రహ్మాండ మండలాన్ని చదువుకోండి మీరు, తప్పు రాకుండా ఉంటుంది. అక్కడ కొంచెం ఆపుకోవచ్చు కూడా. అలాగా మధ్యత్ బ్రహ్మాండ మండల, అలాగంటే మధ్యత్తుని ములుగుతున్నాయి బ్రహ్మాండ మండల, బ్రహ్మాండాలన్నీ కూడా అందులో ములుగుతున్నాయి ఆ కాంతిలో అని చెప్తున్నారు. తన ఎర్రటి కాంతిలో ఆ ములుగుచున్న బ్రహ్మాండాలు కలది. అతని ఎర్రటి కాంతి ప్రవాహంలో చక్కగా ఈ బ్రహ్మాండాలన్నీ ములుగుతూ తేలుతూ ఆ కాంతిలో చక్కగా కనబడుతున్నాయి అని చెప్పడమే దీనికి. ఒకటా మనకి ఈ బ్రహ్మాండాలు ఎన్ని, సూర్యుడు, నక్షత్రాలు, చంద్రుడు, ఇవన్నీ కూడా బ్రహ్మాండాలు. ఇలాంటివి ఇంకెన్ని కోట్ల బ్రహ్మాండాలు ఉన్నాయో మనకేం లెక్క తెలియదు కదా. అందుకని అలాగా అమ్మవారిని చక్కగా అలాంటి రూపం, అమ్మవారి ఎర్రటి కాంతి రూపం అని కూడా మనకు అమ్మని గ్రహించడానికి ఇక్కడ ఒక ఎర్రటి కాంతిని మనకు తెలియజేస్తున్నారు. అమ్మ యొక్క ఎర్రటి కాంతిలో ఆ మొలుగుచున్న బ్రహ్మాండ సముదాయాలన్నింటినీ ఈ ఈ నామంలో చెప్పారనమాట. ఎలా చెప్పారు? నిజారుణ ప్రభాపూర మధ్యత్ బ్రహ్మాండ మండల. ఆ అరుణ, నిజారుణ అంటే అమ్మ శరీరం యొక్క ఎర్రటి రంగు, ప్రభాపూర పూరిస్తున్నాయి, మధ్యత్ అంత ములుగుతున్నాయి, బ్రహ్మాండ మండల, ఈ బ్రహ్మాండ మండలాలన్నీ కూడా అమ్మ నుంచి వచ్చే ఎర్రని కాంతిలో మునిగి తేలుతున్నాయి అని అమ్మ స్వరూపాన్ని ఇక్కడ మనకి చూపించేనట్టు తెలుస్తుందన్నమాట. అది మరొకసారి ఈ శ్లోకానికి మనం చదువుకుని ఒకసారి చూద్దాం చూడండి. మనోరూపేక్షు కోదండ పంచతన్మాతృ సాయక నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల.
ని మనోరూపేక్షు కోదండ, మనస్సే రూపముగా కలిగిన ఇక్షు కోదండ, మనో రూప ఇక్షు కోదండ, అలాగనమాట. అన్ని పదాలు అందులో కలిపి ఒక్క నామం కింద చెప్పారనమాట. మనః అంటే మనస్సు, రూపం అంటే రూపమే, మనస్సు యొక్క రూపమే ఇక్షు, రూపేక్షులో ఉంది ఇక్షు, కోదండ అంటే చేతిలో పెట్టుకున్న విల్లు అనమాట. మనోరూపేక్షు కోదండ, మనోరూపేక్షు కోదండ నమః. పంచ తన్మాతృ సాయక, పంచ అంటే పంచభూతాలని చెప్పాను, వాటిలో అవన్నీ ఇక్కడ అమ్మకి ఐదు బాణాలు, పంచభూతాలే శబ్ద అది చెప్పుకున్నాం కదా మనం ఇందాకను ఒకసారి ముందే చెప్పేశాను కదా. ఇక్కడ మనకి పంచభూతాలు ఐదు, ఆ శబ్ద స్పర్శ రూప రస గంధాలు అవి బాణాలుగా కలిగిందని ఇందాక చెప్పాను. అదే మళ్ళీ అది మాత్రం మీరు గుర్తుకోండి. ఆ పంచభూతాలు ఇక్కడ అమ్మవారికి పంచబాణాలుగా ఉన్నాయి కనుక పంచతన్మాతృసాయక, ఆ విల్లు ఆ పుష్పబాణాలతోటే అమ్మ ఉంది అని చెప్పుకున్నాం. అలాగే కూడా మనం చెప్పుకుంటాం కదా, మనం ధ్యాన శ్లోకంలో కూడా చెప్పుకుంటాం. అందుకనే పుండ్రేక్షు అంటే పుండ్రేక్షు చాప కుసుమామ అని చెప్పుకుంటాం కదా, అలా కుసు బాణాలన్నీ కూడా చేత్తో పట్టుకుని ఉంటుందని ఇక్కడ అర్థం అనమాట. ఆ తర్వాత పంచతన్మాతృ సాయకాయి నమః అని నామం మంత్రంగా మార్చి చెప్పుకోవచ్చు. నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల, ఇదంతా కలిపి ఒకే నామం, ఇదంతా ఒకేసారి మనం చెప్పుకోవాలి. అంటే నిజ అరుణ ప్రభాపూర మధ్యత్ బ్రహ్మాండ మండల, ఇన్ని పదాలు కలిపి ఒకే నామంగా ఇక్కడ చెప్పారు. అమ్మవారి శరీరం నుంచి వచ్చే అరుణ ఎర్రనైనటువంటి ఆ యొక్క కాంతి చేత ప్రభాపూర పూరింపబడుతుంది, నిండిపోయిందంతాను. మధ్య అంటే ఈ మునిగి తేలుతున్నాయి బ్రహ్మాండ మండలాలన్నీ అమ్మ యొక్క ఎర్రటి కాంతిలో మునిగి తేలుతున్నాయని ఈ నామానికి అర్థం చెప్పుకోవాలి. అలాగే నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండలాయై నమః అని మూడో నామంగా చెప్పుకోవాలి. మొత్తం ఈ శ్లోకంలో మూడే, పైన రెండు కింద మూడు, మూడే నామాలు ఇందులో ఉన్నాయన్నమాట. దానికి మరోసారి శ్లోకాలు మూడు కూడా మనం ఒకసారి చదువుకుందాం, చూసుకోండి. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభా చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షు కోదండ పంచతన్మాతృసాయక. ఇది ఇక్కడ దాకా. నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల మనోరూపేక్ష కోదండ పంచతన్మాతృసాయక నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల. ఇక్కడ నిన్న తొమ్మిది అయ్యాయి, దీంతో కలిపి పన్నెండు నామాలు మనం పూర్తి చేసుకున్నాం. తర్వాత దీనికి ఇంకా కొంచెం మనం విశేషంగా కూడా చెప్పుకోవచ్చు, కానీ ఎక్కువ వద్దులే, అక్కడికి మనకు అర్థం చేసుకుని ముందుకు వెళ్ళడానికి అనుకూలంగా చెప్పుకొని చదవడం మాత్రం తప్పు లేకుండా చదువుకుంటూ ఉండాలి. మనం అలాగా చదువుకుంటూ ఉంటే తప్పు లేకుండా ఎక్కువ గొప్ప గొప్ప ఫలితాలు వస్తాయని చెప్పి ముందే మనం పూర్వపీఠికలో నేర్చుకున్నాం కనుక అమ్మ రూపాన్ని కొన్ని కొన్ని శ్లోకాల దాకా చెప్తారు. ఎక్కడ దాకా అమ్మ స్థూల రూపం చెప్తున్నారో ఇంకా మంత్రరూపం దగ్గరికి వెళ్ళలేదు. మంత్రరూపం దగ్గరికి వెళ్ళినప్పుడు అమ్మ అమ్మకి మంత్రం గురించి విశేషంగా మనం చదువుకోవడానికి గురించి చెప్తూ ఉంటాం. ఈ లలితా సహస్రాల్ని మనం చక్కగా ఇలా పంచపూజలు చేసుకుని మనం చదువుకోవాలని మాత్రం ఇక్కడ దాకా మనం చెప్పుకున్నాం. మనకి మనోరూపేక్షు కోదండ పంచతన్మాతృసాయక నిజారుణ ప్రభాపూర మజ్జత్ బ్రహ్మాండ మండల మజ్జత్ బ్రహ్మాండ మండల ఇలా చదువుకోండి. సర్వం శ్రీ మాతృచరణారవిందార్పణమస్తు. రేపు మరొక శ్లోకం చెప్పుకుందాం. సర్వం శ్రీమాతృచరణారవిందార్పణమస్తు.